ఈ సమ్మర్ కదా, సో ముల్ముల్ కాటన్ శారీతో చాలా ఈజీగా ఈ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. Hi friends, welcome to VEDHA TAILORS. ఈ రోజు వీడియోలో చాలా ఈజీగా కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ ని ఏ విధంగా మనం చేసుకోవాలి అనేది చూద్దామండి. అయితే ఈ మధ్య ఈ ట్రెండ్ మారిందండి, కృష్ణ ముకుంద హ్యాండ్స్ వచ్చి కొంచెం డిఫరెంట్ గా వేస్తున్నారు సీరియల్లో. అందుకోసం కొత్త మోడల్ కూడా ఏ విధంగా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకొని డిజైన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. అయితే ఇది మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. ఒకటి ఫస్ట్ పేపర్ పైన కట్ చేసుకొని మనం ఈ హ్యాండ్ డిజైన్ చేసుకోవచ్చు. లేదు పేపర్ ఏం అక్కర్లేదు అనుకుంటే డైరెక్ట్ మనం లైనింగ్ పైన కట్ చేసుకొని కూడా ఈ డిజైన్ అనేది మనం పెట్టేసుకోవచ్చు అనమాట. అయితే ఇది కూడా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ముల్ముల్ కాటన్ శారీ అండి. ఇప్పుడైతే ఈ సమ్మర్ కదా, సో ముల్ముల్ కాటన్ శారీతో చాలా ఈజీగా ఈ కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ని ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. దీనికోసం ఎల్బో హ్యాండ్స్ అయితే ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకోండి. లైనింగ్ పీస్ వరకు ఎల్బో హ్యాండ్స్ అయితే నార్మల్ గా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం డిజైన్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి కట్ చేసుకున్న ఈ పీస్ని ఇలా ఫోల్డింగ్ లో పెట్టేసుకొని కింది నుంచి 3, 3.5, 4 మీ చాయిస్ ఎంత కావాలి అంటే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను 4 ఇంచులు వచ్చేలాగా తీసేస్తున్నాను. ఇలా 4 ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇక్కడ హ్యాండ్ కర్వ్ షేప్ తీసుకున్న ఖర్చు ఉంది కదా, 2 ఇంచుల ఖర్చు, ఇక్కడ ఘాటు పెట్టుకుంటాం కదా, ఇక్కడి నుంచి 1.5 ఇంచు వెడల్పు ఉండేలాగా ఇక్కడ ఇంకొక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఇదిగోండి స్కేల్ పెట్టేసుకొని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ట్రెండ్ మారింది కదా, ఇది స్ట్రేట్ గా కాకుండా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగా మనం డ్రా చేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి కర్వ్ స్కేల్ తీసుకోండి. ఈ పైన లైన్ కింద లైన్ రెండు కూడా టచ్ అయ్యేలాగా స్కేల్ ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ ఇదిగోండి ఈ విధంగా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. అయితే చూడండి ఇక్కడ మీరు లోత్ అనేది మొత్తం హ్యాండ్ డిజైన్ చేసిన తర్వాత కట్ చేయొచ్చు. లేదు అంటే ముందే ఇదిగోండి లోతు కట్ చేసుకొని కూడా ఈ హ్యాండ్ అనేది మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే దీనికి నేను లోతు కూడా ముందే కట్ చేసి పెట్టేసినాను. ఇలా మార్కింగ్ చేసుకుని ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. దీనికోసం మళ్ళీ సపరేట్గా లోతు తీసుకోవాల్సిన పనేం లేదనమాట. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ని మనకు మధ్యలో మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బ్లౌజ్లో ఒరిజినల్ పీస్ అనేది తీసేసుకోవాలి. ఈ ఒరిజినల్ పీస్లో back part, front part, shape belt మొత్తం కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ వరకు వచ్చేసి మనం కట్ చేసుకుంటాం. అయితే ఒరిజినల్ పీస్లో బ్లౌజ్ పీస్లో మాత్రం ఈ హ్యాండ్స్లో కింద వైపున పార్ట్ అనేది మనం బ్లౌజ్ పీస్లో కట్ చేసుకుంటాం. ఈ పై వైపున పార్ట్ మాత్రం మనకి ఇదిగోండి శారీ ఉంది కదా, ఈ శారీలో నుంచి మనం కట్ చేసుకోవాలి. ఓకేనా? అందుకోసం ఈ పై వైపున పీస్ని మనం పక్కన పెట్టేసుకొని ఫస్ట్ ఈ కింద వైపున పీస్ని బ్లౌజ్ పీస్లో నుంచి కట్ చేసుకుందాం. సో దానికోసం ఇదిగోండి ఈ బ్లౌజ్ పీసు ఓపెన్స్ అనేది అటువైపున, ఫోల్డింగ్ మన వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఇదిగోండి ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఈ ఓపెన్స్ అన్ని కూడా అటువైపునకు ఉంటాయి, మెయిన్ ఫోల్డింగ్ మన వైపునకు ఉంటుంది. ఈ విధంగా పెట్టేసుకొని మనం కట్ చేసుకున్న ఈ కింది వైపున పార్ట్ని కరెక్ట్ ఇదిగోండి ఈ ఫోల్డింగ్ వైపున వచ్చేలాగా పెట్టేసుకోవాలి.
కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎట్లుంది అట్లా చుట్టూ మనం కట్ చేసుకోవాలి. అయితే కట్ చేసుకునేటప్పుడు చూడండి, దీనికోసం మళ్ళీ మనం సపరేట్గా ఎక్స్ట్రా తీసుకోవాల్సిన పని ఏం లేదు. ఒకవేళ మీరు పేపర్ పైన కట్ చేసుకుంటే ఇటువైపున ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం డైరెక్ట్గా లైనింగ్ పైన కట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఎట్లుంది అట్లా చుట్టూ కూడా మనం కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా మనం ఒరిజినల్ పార్ట్ కింది పార్ట్ వరకు అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పీస్ని మనం పక్కన పెట్టేసుకుందాం. ఒకవేళ వీలైతే దీన్ని మీరు స్టిచ్చింగ్ కూడా చేసేసుకోండి. లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఈ పై వైపున మొత్తం పైపింగ్ వేసుకోవాలి. అది ఏ విధంగానే నేను చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పీస్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం పై వైపున పీస్ని ఈ ముల్ముల్ కాటన్ శారీలో నుంచి కట్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనకి పై వైపున పార్ట్ని ఈ శారీ పీస్లో నుంచి కట్ చేసుకోవడం కోసం ఒక పావు మీటర్ క్లాత్ అయితే పడుతుందండి. అయితే ఇంతకు ముందు కూడా చాలా మంది అడిగారు క్లాత్ అనేది ఈ శారీ తగ్గిపోతుంది కదా అని చెప్పి. సో శారీలో నుంచే మనం ఇట్లా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఒక 2 కుర్చీలు తగ్గేలాగా ఈ శారీ అయితే తగ్గిపోతుందండి. మీకు ఒకవేళ శారీ తగ్గొద్దు అనుకుంటే ఈ శారీలోంచి కాకుండా దీనికి మోడల్ బ్లౌజ్ లాగా మీరు వేరే క్లాత్తోని డిజైన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? శారీలో నుంచే కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఒక పావు మీటర్ అయితే పడుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి చెక్కుడు వైపు నుంచి ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇలా ఈ క్లాత్ని ఒక ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఒక ఫోల్డింగ్ చేసేసుకొని ఇప్పుడు ఈ క్లాత్ని ఇంకొకసారి ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ చివరన బార్డర్ ఉంది కాబట్టి నేను అది తీసుకోవట్లేదు, జస్ట్ ఈ క్లాత్ ఉన్నంత వరకు మాత్రమే ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసేస్తున్నా. ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు పై వైపున కట్ చేసుకున్న ఈ పైన పార్ట్ని తీసేసుకోవాలి. ఈ పార్ట్ను వచ్చేసి ఇదిగోండి ఫస్ట్ కింద వైపున ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ క్లాత్ ఫోల్డింగ్ శారీ ఫోల్డింగ్ రెండు కూడా ఒకే వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. కింది వైపున మాత్రం ఒక 1 ఇంచు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో మళ్ళీ డిజైన్ కోసం మనం మార్కింగ్ చేసుకోవాలి. దీనికోసం ఫస్ట్ ఇదిగోండి ఈ కింది నుంచి 1 ఇంచ్ అనేది కిందికి ఉండేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి ఫస్ట్. ఓకేనా? ఇలా 1 ఇంచ్ వచ్చేలాగా ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర నుంచి 2 ఇంచులు వచ్చేలాగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. మనకి ఇటువైపున ఏ విధంగా అయితే కర్వ్ తీసుకున్నామో అదే విధంగా ఇదిగోండి లైట్గా కర్వ్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పఫ్ కోసం సపరేట్గా ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చి మన చాయిస్ అన్నమాట. అయితే ఈ శారీ తగ్గిపోతుంది అని అంటున్నారు కదండి, సో ఇక్కడ పఫ్ కోసం మీరు కొంచెం క్లాత్ పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. లేదు శారీ తగ్గినా పర్లేదు అనుకుంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు. సో మాక్సిమం అయితే ఒక 5 ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చు అండి. 5 ఇంచుల కంటే ఎక్కువ అయితే తీసుకోవాల్సిన పనేం లేదు. ఒకవేళ తగ్గొద్దు అంటే జస్ట్ మీరు 3 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా? నార్మల్గా చిన్న కావాలంటే 3 ఇంచులు తీసుకోండి, మరీ ఎక్కువ పఫ్ కావాలంటే 5 ఇంచులు తీసుకోండి, మీడియం కావాలి అనుకుంటే ఒక 4 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే ఇదిగోండి ఇక్కడ నుంచి నేను 4 ఇంచులు వచ్చేలాగా ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ చివర మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు మనం కర్వ్ షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి. ఓకేనా? దానికోసం ఇదిగోండి ఇక్కడ నుంచి చిన్న చిన్నగా ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటూ ఒకేసారి కిందికి డౌన్ అయిపోవాలన్నమాట. ఓకేనా? ఇలా డౌన్ అయిపోయి డైరెక్ట్గా చివర మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ వరకు ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు చెప్తున్నాను కదండి, శారీ తగ్గొద్దు అనుకుంటే ఈ పఫ్ అనేది చిన్నగానే తీసేసుకోండి మీరు. ఈ మోడల్ హ్యాండ్కి మాత్రం శారీ ఖచ్చితంగా కొంచెం అయితే తగ్గిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు మనం కట్ చేసుకుందాం. అలాగే ఇక్కడ వరకు కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ కూడా కట్ చేసుకొని ఈ చివరన చీరకి కొంగు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ పీస్ని మొత్తం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పీస్ని మనం ఓపెన్ చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఈ పీస్ని కూడా ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనకు చూడండి ఇటువైపున లోతు కట్ చేసుకున్నప్పుడు చిన్న ఘాటు పెట్టుకున్నాం కదా, ఇటువైపున కూడా లోతు అనేది మనం ఇప్పుడే కట్ చేసి పెట్టేసుకోవాలి. దీనికోసం ఇదిగోండి ఇక్కడ నుంచి కొంచెంగా ఒక ముప్పావు ఇంచు అట్లా లోపలికి వచ్చేలాగా చూసుకొని ఇదిగోండి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇది మీకు కావాలనుకుంటే మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ లైనింగ్లో మనం లోతు కట్ చేసినాం కాబట్టి ఈ ఒరిజినల్ పీస్ కూడా లోతు అనేది మనం కట్ చేసేయాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకుని ఈ లోతు వరకు కట్ చేసుకుందాం. ఇదిగోండి మనకి ఇప్పుడు ఈ క్లాత్లో పై వైపున పీసు, అదేవిధంగా ఈ కింది వైపున పీస్ వరకు మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పీసెస్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు ఈ కింద వైపున పీస్ని లైనింగ్ ఒరిజినల్ చుట్టూ జాయింటింగ్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ కింది వైపున అదే విధంగా ఇదిగోండి ఇక్కడ మన కర్వ్ షేప్ ఉంది కదా, ఈ షేప్ మొత్తాన్ని కూడా థ్రెడ్ పైపింగ్ అనేది వేసేసుకోవాలి. ఓకేనా? దీనికోసం ఇప్పుడు ఈ క్లాత్లో ఈ శారీలో నుంచి క్లాతే తీసుకొని ఇక్కడ నేను థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. సో ఇదిగోండి ఈ చివరి నుంచి పెట్టేసుకొని పైపింగ్ వేసుకుందాం. ఇప్పుడు నేను మీకు ఒక హ్యాండ్ అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసి చూపిస్తాను. ఇదే విధంగా మీరు ఇంకొక హ్యాండ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా ఇక్కడ వరకు స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కార్నర్ షేప్ ఉంది కదా, ఈ కార్నర్ షేప్ దగ్గర చిన్న కట్ అనేది పెట్టేసుకోవాలి. ఎందుకంటే పైపింగ్ అనేది ఈజీగా తిరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడ చిన్న కట్టు పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ మొత్తాన్ని ఇదిగోండి ఈ విధంగా పై వైపుకి తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా కంప్లీట్గా పై వైపుని తీసేసుకొని ఇప్పుడు ఈ థ్రెడ్ పక్కన కుట్టుబడేలాగా ఇంకో కుట్టు వేసేసుకుందాం.
ఇదిగోండి ఈ విధంగా థ్రెడ్ పక్కనే కుట్టు పడేలాగా కుట్టు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ లోపల వైపున వచ్చేసి ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా. ఇప్పుడు మనకి పై వైపున పీసు జాయిన్ చేసుకున్న తర్వాత ఈ పీసు ఈ పీసు రెండు కలుపుకొని లోపల వైపున ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఈ కింది వైపున పీస్కి పైపింగ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పై వైపున పీస్ని ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది రైట్ సైడ్ పై వైపున, రాంగ్ సైడ్ కింది వైపున వచ్చేలాగా పెట్టుకోవాలి. తర్వాత ఈ పార్ట్లో మనకి ఇదిగోండి ఇక్కడ లోతు కట్ చేసినాం కదా, ఈ లోతు కట్ చేసింది వచ్చేసి ఈ పీస్కి లోతు వచ్చే వైపునే మనం పెట్టేసుకోవాలి. ఓకేనా? అది మనం కట్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పీస్ని వచ్చేసి కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా పై వైపు నుంచి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ మనకు ఈ పీస్లో 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకున్నాం కదా. ఆల్రెడీ ఇక్కడ మనం పైపింగ్ వేసుకోవడం కోసం ఒక పావించు ఫోల్డింగ్లో పోయింది కాబట్టి ఇక్కడ మనం ముప్పావు ఇంచు వచ్చేలాగా ఇదిగోండి కింద క్లాత్ వదిలి పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా కరెక్ట్గా ముప్పావు ఇంచు ఉండేలాగా చూసుకొని ఇప్పుడు ఈ చివరి నుంచి మనం కుట్టు అనేది వేసేసుకుందాం. ఇదేంటంటే మనం పేపర్ కట్ చేసుకోకుండా డైరెక్ట్గా చేసుకునే పద్ధతి అనమాట. ఒకవేళ మీరు పేపర్ కట్ చేసుకొని ఆ ప్రకారంగా చేసుకోవాలి అనుకుంటే ఆ వీడియో ఇస్తాను చెప్పినాను కదా ఎండ్ కార్డ్లో, వీడియో ఓపెన్ చేసుకొని మీరు ఆ పద్ధతిలో కూడా చూసుకోవచ్చు. ఇదేంటంటే చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈజీగా అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా కుట్టిన తర్వాత మనకి ఈ చివరన కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉన్న ఈ చిన్న పీస్ వరకు మనం కట్ చేసుకుందాం. రెండు వైపులో కూడా చిన్న పీస్ వరకు మనకి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి లోపల వైపున ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మొత్తాన్ని ఇప్పుడు మనకి ఈ పీసు ఈ పైపింగ్ వేసుకుని ఈ ఖర్చు రెండింటిని కలుపుకొని ఈ విధంగా పావించు ఫోల్డింగ్ చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఈ ఎడ్జ్ వైపు నుంచి కుట్టు వేసుకోవచ్చు, లేదంటే చేతి పని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీనిపైన నేను కుట్టే వేసేస్తున్నాను. ఓకేనా? ఒక పావించు గ్యాప్ ఉండేలాగా చూసుకొని ఇక్కడ నుంచి ఒక కుట్టు వేసేసుకుందాం. ఇదిగోండి మనకి హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా రెడీ అయింది కదా. ఇప్పుడు మనం దీనికి బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం. మనకు ఆల్రెడీ పై వైపున పఫ్ కోసం క్లాత్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా తీసుకున్న క్లాత్ మొత్తాన్ని కూడా చిన్న కుచ్చులు పెట్టుకుంటూ మనం రెడీ చేసుకోవాలి. అది ముందే మనకి ఇక్కడ కుచ్చులు రెడీ చేసుకొని బ్లౌజ్కి అటాచ్ చేసుకోవచ్చు, లేదు అంటే బ్లౌజ్కి అటాచ్ చేసుకునేటప్పుడు ఇక్కడ కుచ్చులు అనేది పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకుంటూ పై వైపున చిన్న కుచ్చులు పెట్టుకుంటూ రెడీ చేసుకుందాం. ఇదిగోండి మనం జాయింటింగ్ చేసుకునేటప్పుడు మధ్యలో నుంచి కాకుండా ఈ చివరి వైపు నుంచి పెట్టేసుకొని మనం జాయింటింగ్ అనేది చేసేసుకుందాం. ఈ జాయింట్ చేసుకునేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి. అయితే ఇది వచ్చేసి మనకు కాటన్ శారీ కదండి, ఇది లాగితే సాగుతుందన్నమాట. ఇది ఏమాత్రం లాగకుండా జస్ట్ ఇదిగోండి దీనిపైన జస్ట్ ఈ విధంగా పెట్టేసుకొని జాయింటింగ్ అనేది చేసేసుకోవాలి.
ఇదిగోండి ఇక్కడ మనకు షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఒక 2 ఇంచుల దూరంలోనే ఇక్కడ ఆపేసుకొని ఇప్పుడు ఇక్కడ నుంచి కుచ్చులు అనేది పెట్టేసుకోవాలి. ఓకేనా? కుచ్చులు వచ్చేసి కూడా మీరు చిన్న చిన్నగా అయినా సరే పెట్టుకోండి, లేదంటే మీడియం సైజ్ పెట్టినా సరే అన్ని కుచ్చులు మాత్రం ఒకే సమానంగా రావాలన్నమాట. ముందే కుచ్చులు పెట్టుకొని ఇక్కడ స్టిచ్ చేసుకునే కంటే ఇక్కడ మనం స్టిచ్ చేసుకునేటప్పుడు కుచ్చులు పెట్టుకోవడం వల్ల మనకు ఇది ఈజీగా ఉంటుంది అనమాట. మళ్ళీ కుచ్చులు ఎక్కువ తక్కువ లేకుండా చివరి వరకు కరెక్ట్గా సమానంగా వచ్చేస్తాయి. అదేవిధంగా చివరన చూసుకుంటూ మనకు ఎన్ని కుచ్చులు పడతాయి అనేది మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ కుచ్చులు అనేది వేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక వైపున చూపిస్తున్నా, ఇదే విధంగా ఇంకొక వైపున కూడా మీరు రెడీ చేసుకోండి. నేను మొత్తం రెండు కూడా స్టిచ్ చేసిన తర్వాత అవుట్ఫిట్ అనేది మీకు చూపిస్తాను. ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. మనకి ఇంకా ఎక్స్ట్రా ఉంది కదా, ఎక్స్ట్రా ఉందంటే మళ్ళీ ఇక్కడ మనకి ఇంకొక కుచ్చు కానీ చిన్నగా ఉంటే 2 కుచ్చులు కానీ పడతాయి అన్నమాట. ఇలా మనం చెక్ చేసుకొని అడ్జస్ట్మెంట్ అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చివరి వరకు జాయింటింగ్ చేసేసుకుందాం. అదేవిధంగా ఈ కుట్టు వేసుకున్నాం కదా, ఇదే కుట్టు పై నుంచి ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. డబల్ స్టిచ్ అనేది వెంటనే వేసేసుకోవాలి. తర్వాత నార్మల్గా సైడ్ జాయింట్ అనేది చేసేసుకుందాం. ఇప్పుడు దీని సైడ్ జాయింట్ కూడా నేను చేసేస్తాను. చేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో చూసారు కదండి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకున్న హ్యాండ్ డిజైన్. సో ఇది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో నేను అప్లోడ్ చేసిందండి. కాకపోతే ఇప్పుడు కొంచెం అంటే ముల్ముల్ కాటన్ శారీతో ఏ విధంగా మనం డిజైన్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. అదేవిధంగా దీని ట్రెండ్ కూడా కొంచెం కర్వ్ షేప్ అనేది చేంజ్ అయింది కాబట్టి ఈ కర్వ్ షేప్ వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవాలి అనేది మీకు చూపించిన అనమాట. ఓకేనా? సో చూసారు కదండి నా అవుట్ఫిట్ అనేది ఏ విధంగా వచ్చిందో. సో చాలా ఈజీగా ట్రెండీగా ఉండే ఈ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో హీరోయిన్ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ ఏ విధంగా రెడీ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన VEDHA TAILORS ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.